సర్వేభ్యో నమో నమః. దసరా మరొక పేరు విజయదశమి. ఎప్పటి వల్లనే ప్రతి సంవత్సరం ఈరోజు ఈ సంవత్సరం కూడా దసరా వచ్చింది, వెళ్ళిపోయింది. కానీ మన పరిస్థితి ఏమిటి? దీని మీద ఒక వివేచన. దసరా అంటే అసలు అది దసరా నామం కాదు, దశ హర అంటే పదిటిని హర అంటే హరించడం, సంహరించడం. అది వ్యావహారికంలో దసరా అయిపోయింది. పదిని సంహరించడం అంటే ఒక ఇతివృత్తం ఏంటంటే, శ్రీరాముడు ఆశ్వయుజ శుక్లపక్ష దశమి రోజున రావణాసురుడిని 10 తలలు అంటారు కదా, 10 దుర్గుణాలు వాస్తవంగా, అటువంటి వాడిని సంహరించాడు కాబట్టి దశహర దసరా విజయం అనేది ఒక ఇతివృత్తం. అలాగే విజయదశమి, ఆ రోజు విజయాన్ని సాధించాడు కదా, దుష్టుడైనటువంటి రాక్షసుడి మీద విజయం సాధించాడనేది మనం ఒక ముఖ్యమైన ఒక పదం వాడుకోవాలి ఇక్కడ. రాక్షసుల మీద విజయం సాధించడం విజయదశమి. మరొక విజయదశమి ఏమిటంటే రాక్షసుల పైన మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడి పైన దుర్గాదేవి విజయం సాధించింది, అతను చంపింది, సంహరించింది. ఆ సందర్భంగా అదే ఆశ్వేత శుక్ల దశమి రోజున విజయదశమి పండుగ జరుపుకుంటున్నాం. ఈ రెండు కూడా రాక్షసుల మీద విజయమే. కాబట్టి ఈ రెండింటి విషయం ఆలోచిద్దాం. ఒకటి, రాక్షసుడు అంటే అసలు ఎవరు? రావణుడు, లంకావాసులు రాక్షసులు. ఆ రోజు ఆ రాక్షసులే విశ్వామిత్రుడు ఆశ్రమంలో చేరి ఆ యజ్ఞాలను నాశనం చేయటం అంటే వేద విరుద్ధంగా వ్యవహరించి వేద కార్యం చేయకుండా విఘ్నాలు కలిగించేవాళ్ళు రాక్షసులు. వాళ్ళు రాక్షసులు అని ఎందుకు అనబడ్డారు? వాళ్ళ యొక్క ప్రవృత్తి ఏంటి, వాళ్ళ గుణం ఏంటంటే వాళ్ళ ఆహారమే వాళ్ళ ప్రవృత్తి. రాక్షసుల ఆహారం ఏమిటి? మాంసాహారం. ఆ తర్వాత మద్యం సేవించడం. మాంసం గుణం వాడి ప్రవృత్తిలో ఏమనిపిస్తుంది? దుష్టగుణం, సౌమ్య గుణం ఉండదు. ఆ రకంగా రెండోది, మద్యం సేవిస్తే ఏమవుతుంది? మత్తు. మత్తులో వాడి బుద్ధి నశించి వాడు ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు. కాబట్టి పరాయి స్త్రీని ఎత్తుకుపోతాడు రావణుడు. ఎందుకంటే రాక్షస గుణం, మద్యము మాంసం సేవించినప్పుడు ఏం చేస్తాడు? వాడు దుర్గుణం కారణంగా ఆ రకంగా వెళ్ళాడు. అలా వాడి యొక్క మరణానికి, వాడి యొక్క హననానికి కారణమయ్యాడు. మరి ఇక్కడ విజయదశమి దుర్గాదేవి పూజల ఉత్సవంలో చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ రాక్షసుడు, ఈ రాక్షసుడి పేరేమిటి? మహిషాసురుడు, అసురుడు. సురులు అంటే దేవతలు, అసురులు అంటే రాక్షసులు, దుర్గుణాలు కలిగిన వాళ్ళు. మహిష అనే పేరు ఎందుకు వచ్చిందంటే, మహిషం అంటే పశువు.
మనందరికీ తెలుసు. పశు ప్రవృత్తి కలిగిన వాడు. పశువుల్లో బుద్ధి ఉండదు, జ్ఞానం ఉంటుంది, కానీ వావి వరసలుండవు, బుద్ధి ఉండదు, ఏం చేస్తున్నా వాటికి తెలియదు. కాబట్టి పశు ప్రవృత్తి కలిగినటువంటి రాక్షసుడు కనుక మహిషాసురుడని పేరు పెట్టారు. అలంకారికంగా కొమ్ములు ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. కానీ అక్కడ ఏంటంటే గుణాలు ముఖ్యం, దుర్గుణాలు. కారణం ఏంటి? మాంసము మద్యము సేవించి మత్తెక్కి వాడు కామాంధుడై స్త్రీలను అత్యాచారం చేసి వ్యవహరించేవాడు అలాంటి ఆ రోజుల్లో. ఆ కారణంగా ఆ స్త్రీలంతా కూడా మొరపెట్టుకున్నారు, మమ్మల్ని కాపాడండి దుర్మార్గుడి నుంచి అన్ని కన్యలు స్త్రీలు మొరపెట్టుకున్నారనేది ఒక కథ వృత్తాంతం. ఏమైనప్పటికీ ఆ సంహరించడానికి మళ్ళీ స్త్రీలను కాపాడడానికి ఆ రాక్షసుని సంహరించడానికి ఒక దేవి కాళిక అవతారం ఎత్తి భవానీ రూపమే ఆ రాక్షసుని సంహరించింది. అది ఉత్సవాలు, విజయదశమి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అయితే ఇది విజయదశమి అనేది దేవీ పూజ, దేవి ఉపాసన. దేవి అంటే దివ్య గుణాలు కలిగినటువంటి సామర్థ్యం అంటే శక్తి స్వరూపిణి. కాబట్టి స్త్రీలందరూ కూడా ఈరోజు దుర్గాదేవి ఎక్కడ ఆయుధాలు పట్టుకుని వచ్చేసి మనల్ని ఏం కాపాడదు, మనల్ని మనమే కాపాడుకోవాలని ఒక సందేశం అది. స్త్రీలను స్త్రీలే కాపాడుకోవాలి. ప్రతి స్త్రీకి ఒక కాళీ స్వరూపిణై ఆ కామాంధులపై ఎదురు తిరిగి సంహరించండి అని ఒక సందేశం. కానీ ఇప్పుడు నేను చూస్తుండగా దసరా రోజున మాంసం దుకాణాల దగ్గర పెద్ద లైన్లు, క్యూలు ఉంటున్నాయి. అలాగే మద్యశాలలు, వైన్ షాపుల దగ్గర సారా దుకాణాలు పెద్ద లైన్లు, క్యూలు ఉంటున్నాయి. ఆ రోజునే ప్రత్యేకంగా కొన్ని జంతువుల్ని, లక్షల జంతువులను చంపేసి వాటాలు వేసుకుని చంపుకొని తినేసి పనిచేసుకుని తినేస్తున్నారు. ఎవరు ఏ సమయంలో మాంసం మద్యం తీసుకోవటం వలన ఆడు దుష్టగుణ రాక్షసుడు అయ్యాడని సంహరించిన దేవీ ఉపాసకులు గ్రహించి వాళ్ళు చేస్తున్న పని ఏంటి? మళ్ళీ ఆ రాక్షసుడిని ఆదర్శంగా తీసుకుని ఆ రాక్షస ఆహారం, రాక్షస యొక్క ప్రవృత్తి, రాక్షసుడ ఆహారం తీసుకొని వీళ్ళు రాక్షసులుగా తయారైపోయి వీళ్ళు చేస్తున్న పూజ దేవికి చేస్తున్నారా, మహిషాసురుడికి పూజ చేస్తున్నారా అనేది ఒక ప్రశ్న. మేధావులు అందరూ జ్ఞానులు ఈ విషయంలో పునరాలోచించి వచ్చే దసరాకి మహిషాసురుడు పూజ చెయ్యకండి, దేవి ఉపాసన చేయండి. ఆ దేవి ఎలాంటి దుష్టులను సంహరించడానికి ఆ దేవి అవతారం ఎత్తిందో అలాంటి దుష్ట గుణాలు మనలో లేకుండా, అలాంటి ప్రవృత్తిని పెంచేటటువంటి మాంసము మద్యం స్వీకరించకుండా ఉపాసనలో ఉండి, ఉపవాసం నుండి ఆ దేవీ శక్తులను పొందడానికి ప్రయత్నం చేయండి. ఇది ఈ పర్వదినాల యొక్క లోపల నుండి అంతరంగిక విషయము. ఈ రకంగానే పూర్వం జరిగేది. ఈరోజు కూడా మీరందరూ కూడా ఈ విషయాన్ని పునరాలోచించి దేవి ఉపాసన చేసి నిజమైన విజయదశమిని, విజయదశమి అంటే దశ మనం ఇవి మన యొక్క మనస్సు, ఇంద్రియాలు, దశేంద్రియాలను కూడా ఆధ్యాత్మికంగా తీసుకోవచ్చు. దశేంద్రియాలంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు. వీటి ద్వారా ప్రతి మనిషి కర్మలు చేస్తుంటాడు. వాటిపై విజయం సాధించడం. చంచలత్వమైన మనస్సుతో చెడు పనులు చేత్తో చేస్తాము, చెడు చోట్లకి కాలుతో వెళ్తాము, చెడు ఆహారం తింటున్నాము. ఇవన్నిటిని కూడా నియంత్రణ చేసుకుని ఆ ఇంద్రియాలపై విజయం సాధించి సత్వగుణ సంపన్నులై ఋషి యొక్క పుత్రులై వైదిక మార్గంలో నడవాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓం ఇతి శం.